Hi friends, welcome back to AB fashion jwelleries అండి. అలాగే గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే టైము 2:30 అవుతుందండి. ఈరోజు అయితే మన షాప్ నుంచి శారీస్ కలెక్షన్ తెచ్చేసాను. బాగా జలుబు చేసిందండి మాకైతే. రెయిన్ 2-3 డేస్ నుంచి ఒకటే రెయిన్ పడతానే ఉంది, వాన అసలు తగ్గట్లేదండి. బట్టలు కూడా ఆరట్లేదు అనమాట ఇంటి దగ్గర. ఈరోజైతే మంచి శారీస్ కలెక్షన్, అంటే ఆషాఢం కదండి, ఆషాఢంలో ఎంత క్లియరెన్స్ సేల్ ఉంటుందో ఆ క్లియరెన్స్ సేల్ అంతా నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి మన ఛానల్ని. ఇక నుంచి మన ఛానల్లో అయితే వీడియోస్ ఉంటాయి, అలాగే లైవ్స్ ఉంటాయి. ప్లీజ్ లైవ్లో కానీ పార్టిసిపేట్ చేయండి, అలాగే వీడియోస్ కూడా చూడండి అనమాట. చాలా గ్యాప్ వచ్చింది మన ఛానల్లో అయితే వీడియోస్ పెట్టక, jwellerys పెట్టక. jwellerys వీడియోలు చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు ఈ టైలరింగ్ షాప్తోనే సరిపోతుందండి. ఆ జ్యువెలరీ షాప్కి అయితే నేను అసలు వెళ్ళట్లేదు. అందుకని చెప్పి ఏం చేస్తున్నానంటే ఇక నుంచి మన షాప్ దగ్గరకే తెచ్చేసి సేల్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఫ్యాన్సీ ఐటమ్ కూడా సేల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఫ్యాన్సీ కలెక్షన్ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసి నేనైతే ఫ్యాన్సీ కలెక్షన్ కూడా లైవ్లో సేల్ చేస్తాను. అలాగే వీడియోస్ కూడా పెడుతూ ఉంటానండి. ఈరోజైతే శారీస్ మంచి ట్రెండింగ్ కలెక్షన్ శారీస్ లాస్ట్ లైవ్లో చూసారు కదా, డైలీ వేర్ శారీస్ అవి కూడా నేను పూర్తిగా చూపించలేదండి. ఒక 5 శారీస్ ఏమో చూపించాను. మిగిలిన శారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. డైలీ వేర్ శారీస్ అండి, ఓన్లీ 299కే సేల్ చేస్తున్నాను. అది కూడా క్లియరెన్స్ సేల్ కింద. స్టాక్ అయితే చాలా వచ్చింది, అలాగే చాలా అయిపోయింది కూడా. ఈ స్టాక్ అయిపోతేనే కదండి మంచి మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది. ఆ స్టాక్లో కూడా నేను వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. స్కిప్ చేసిన చోట మంచి మంచి శారీస్ కలెక్షన్ అయితే మిస్ అయిపోతారనమాట. ఈరోజు శారీస్ కలెక్షన్ వచ్చేసరికి మంచి లాస్ట్ వీడియోలో అయితే ఇది చూపించినవి కూడా చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే కనుక, అంటే ఒక్కొక్కటి సెట్ వైజ్ కదా, ఒక 2 sets తెప్పించాం. ఒక్కొక్క శారీనే డబల్ త్రిబుల్ ఉంటాయి, సేమ్ కలర్స్. వాటన్నిటిని కూడా అయిపోయినాయండి. ఒక్కొక్క శారీనే ఉంది. ఎవరికైనా మాకు ఒకే కలర్ శారీ 3 కావాలి 2 కావాలి అనుకునే వాళ్ళు అయితే ప్లీజ్ అడగండి. ఎందుకంటే మొన్న లైవ్లో చూపించిన శారీస్కి అప్పుడైతే ఉన్నాయండి, ఒక 3 కలెక్షన్ వరకు ఉంది. ఒక్క శారీనే 3 3 పీసెస్ ఉన్నాయి. ఈ వీడియోలో అయితే ఓన్లీ 1 శారీ 1 కలెక్షనే ఉందండి. అదే 1 కలెక్షన్ 1 శారీనే ఉంది. ఇదొకటి లాస్ట్ లైవ్లో చూపించింది చూడండి. డైలీ వేర్ శారీస్ చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట.
లాస్ట్ వీడియోలో చూపించాను కాబట్టి ఈ వీడియోలో ఎక్కువ చూపించట్లేదు, టకటక చూపించేసేద్దాం అనుకుంటున్నా. ఇవే 3 శారీస్ వచ్చాయండి, ఒక్కొక్కటి 3 శారీస్. అందుకని చెప్పి లైవ్లో పోస్ట్ చేశాను. ఆ లైవ్లోనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకని చెప్పి వీడియోలో కూడా 2 శారీస్ 2 శారీస్ అయిపోయినాయండి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్లే ఉన్నాయి చూడండి. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. కావాలంటే కనుక నాకు వాట్సాప్ పెట్టేసేయండి, ఫలానా ఈ శారీ కావాలని స్క్రీన్ షాట్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను వెంటనే. అయితే ఆన్లైన్ పేమెంట్ చేసేసి మీరు శారీని అయితే బుక్ చేసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ అయితే 50 రూపీస్ ఉంటాయి. అంటే వెయిట్ 1 కేజీకి అయితే 50 రూపీస్ ఉంటాయండి. 1 కేజీకి మినిమం 2-3 శారీస్ వస్తాయి, వెయిట్ని బట్టి వస్తాయి అన్నమాట. ఎన్ని 3 శారీస్కి అయితే 50 రూపీస్ నేనైతే ఛార్జ్ చేస్తాను. ఒకవేళ మీకు పోస్ట్లో వద్దు డిటీడీసీ కావాలి అనుకునే వాళ్ళైతే డిటీడీసీకి అయితే 100 రూపీస్ తప్పకుండా ఛార్జెస్ ఉంటాయండి. ఇది ఒకటి గమనించుకోండి. అలాగే మన ఛానల్లో గివ్ అవే gifts కూడా పెడదాం అనుకుంటున్నాను, మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మన జ్యువెలరీ ఛానల్లో ఇదివరకు గివ్ అవేస్ కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చామండి. ఇప్పుడు ఈ కలెక్షన్ అంటే లైవ్లో కానివ్వండి, ఇలాగా వీడియోలో కానివ్వండి, బుక్ చేసుకునే వాళ్ళకి గివ్ అవే gifts అయితే ఉంటాయి. తప్పకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైవ్లో బుక్ చేసుకునే వాళ్ళకి గిఫ్ట్స్ ఉంటుంది, అలాగే వీడియోలో బుక్ చేసుకునే వీడియో చూసి బుక్ చేసుకునే వాళ్ళకి కూడా గిఫ్ట్ ఉంటుందండి. తప్పకుండా పార్టిసిపేట్ చేయండి గివ్ అవే అయితే. ఈ శారీస్ చూపించానండి, ఈ రెండు చూపించాను కదా ఈరోజు. అలాగే టెడ్డీ బేర్ శారీస్ కూడా చూపించాను. ఇదిగోండి టెడ్డీ బేర్ శారీస్ ఈ రెండు కూడా చూపించాను కదా. వీటిల్లో ఏదన్నా కావాలంటే కనుక నాకు ఇలాగ వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ పెట్టేసేయండి. నా నెంబరు పైన స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంకా మిగతా కలెక్షన్ కూడా చూపించేస్తున్నాను. ఇదైతే ఆరెంజ్ షేడ్ వస్తుంది శారీ అయితే. ఇదిగోండి కింద బార్డర్ వచ్చేసి ఈ బార్డర్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది బార్డర్ అయితే. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ అయితే ప్రతి ఒక్కదానికి వస్తుంది అనమాట. దేనికి కూడా బ్లౌజ్ మిస్ అవ్వదు. ఈ కలర్ ఆరెంజ్ కలర్ ఇచ్చాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒకటి ఓన్లీ 299 అండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసుకోండి. అలాగే ఇదొకటి, ఇది చూపించలేదండి లాస్ట్ వీడియోలో.
బార్డర్ అయితే ఇలా వస్తుంది. అలాగే నెక్స్ట్ వీడియోలోకి జిమ్మిచూ శారీస్ కూడా అడుగుతున్నారు, తప్పకుండా అవి కూడా స్టాక్ అయితే ఇంకా రావాల్సింది ఉంది. స్టాక్ వచ్చాక కంపల్సరీగా వీడియో అలాగే లైవ్ కూడా చేస్తాను. ఈ లోపల మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్కు చిన్న లైక్ ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మిగతావన్నీ ఇవి డైలీ వేర్ శారీస్ అన్నీ మిగతావన్నీ చూపించేసినవి. ఇప్పుడైతే పెద్దవాళ్ళ కోసం కాటన్ శారీస్లో డైలీ వేర్కి నేను పెద్దవాళ్ళ కోసం అంటే నేత చీరలు అంటారు కదా, ఆ టైప్లో అయితే శారీస్ తెచ్చిస్తాను. ఓన్లీ 199 అండి. ఈ క్లియరెన్స్ సేల్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కళ్ళు కూడా యూస్ చేసుకోండి. 199కి ఈ రోజుల్లో మామూలు శారీనే రావట్లేదండి, ముక్కల చీర కూడా రావట్లేదు. అలాంటివి ఇదిగో చూడండి, కాటన్ శారీస్ చాలా బాగుంటాయి. క్లాత్ అయితే లైట్ వెయిట్ అండి, బరువు కూడా అనిపించదు అనమాట. పెద్దవాళ్ళ కోసం కాటన్ శారీస్ చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ మొత్తం కూడా ఇలాగ లైన్స్ వస్తాయి. ఓకేనా? దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఓన్లీ 199. ఇదేమో పింక్ కలరు, అలాగే orange colour, light orange colour అండి, డార్క్ కాదు, లైట్ లైన్స్ అయితే ఇలా వచ్చినాయి, అంచు అయితే ఇలా వచ్చింది బార్డర్. ఇదొక కలరు, అలాగే గ్రీన్ కలరు, ఇదైతే గ్రీన్ కలరు. చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా మెత్తగా ఉంటాయండి, గంజి కూడా పెట్టనవసరం లేదనమాట. కాటన్ శారీస్ చాలా బాగుంటాయి. ఓన్లీ 199 అండి. క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 199 క్లియరెన్స్ సేల్, తప్పకుండా అందరూ కూడా యూస్ చేసుకోండి. 199. నెక్స్ట్ ఇవి లైన్స్ వచ్చినాయి కదా, ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ డబుల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళకైతే కట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ 199. ఈ దీంట్లోనేమో ఇది లావెండర్ కలరు, అలాగే ఇది ఏమో కనకాంబరం కలరు. చూడండి చాలా బాగుంటాయి శారీస్ అయితే కూడా, అస్సలు నెంబర్ 1 క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి డైలీ వేర్ శారీస్ కింద చాలా బాగుంటుంది పెద్దవాళ్ళకైతే. గ్రీన్ కలర్ అంటే పాచి కలర్ అంటారు కదా అది, అలాగే కనకాంబరం కలరు, అలాగే లావెండర్ కలర్. ప్లెయిన్లో ఈ 3 షేడ్స్, ఈ 3 కలర్స్ అయితే వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్?
మన వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. గివ్ అవేలో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే లాస్ట్ జ్యువెలరీ వీడియోస్కి చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది కాబట్టి మళ్ళీ గివ్ అవేస్ అయితే నేను పెడుతున్నాను. తప్పకుండా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోకి లైక్ ఉండాలి. అలాగే మన ఛానల్ మన వీడియోస్ గురించి ఒక కామెంట్ చేసి ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోస్ని షేర్ చేయాలి. ఓకేనా? ఈ 4 రూల్స్ అయితే పాటించండి తప్పకుండా. గివ్ అవే అయితే లైవ్లో తీస్తాను. సాయంత్రం కూడా లైవ్ ఉంటుందండి. ఎందుకంటే 5:30కి పెడదామనుకుంటున్నాను లైవ్లో. పార్టీ వేర్ కలెక్షన్ ఉంది శారీస్లోనే. అలాగే కొన్ని ట్రెండింగ్లో ఉన్న డోలా సిల్క్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే కాటన్ శారీస్ అండి, ఈ టైప్ కాదు, అంటే అందరూ కట్టుకునే కాటన్ శారీస్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. సాయంత్రం 5:30కి లైవ్ ఉంటుంది. లైవ్లో అయితే తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.